Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులు? ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారా? తప్పక మీరు ప్రార్థించండి, మీ కుటుంబ సభ్యులు కూడా ప్రార్థించలాగన సహకరించండి. దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. రెండవ యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనము. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని ప్రార్థించున్నాను. మనం ఆత్మ వర్ధిల్లే కొద్దికి అన్ని విషయాలు కూడా వర్ధిల్లుద్దాం. చూడండి ప్రియులరా, మీరు ఆత్మీయ విషయములో వర్ధిల్లినప్పుడు ఆటోమేటిక్గా మిగతా విషయాలు కూడా మీరు వర్ధిల్లుతారండి. ఉదాహరణకి మీరు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసినప్పుడు ఆటోమేటిక్గా మీకు శరీరపరంగా ఆరోగ్యం కూడా వస్తుంది. చాలామంది ఈ రోజుల్లో బాధపడుతున్న విషయం, ఎవరో ఒకరికి ఏదో ఒక రోగము వారిని బాధ పెడుతూనే ఉన్నది. ఈ రోజుల్లో పెద్ద సమస్య ఏంటంటే అనారోగ్యం అండి. ఎంత డబ్బున్నా కూడా ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మీరు ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నప్పుడు శారీరకమైన ఆరోగ్య విషయాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అనగా మీరు ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తే చాలా సైంటిఫిక్గా మన మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మానసికంగా చాలా ఆ రోజంతా మనం యాక్టివ్గా ఉంటాం. అలాగనే మనకి రోగాల నుంచి దరిదాపు దూరంగా ఉంటాం. ఆ రోజు టైం టు టైం మనం భోజనం చేస్తాం, టైం టు టైం మన యొక్క కార్యక్రమాలు చేస్తాం. ఈ అన్ని విషయాల్లో కూడా మనం వర్ధిల్లుతాం. కనుకనే దేవుడు నొక్కి చెప్తున్నాడు, మనము ప్రతిరోజు మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి, ఆత్మీయ జీవితాన్ని వర్ధిల్లాలి. కనుక ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదర సహోదరి, ఈ వాక్యం వింటున్నా నీవు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తున్నావా? నీ ఆత్మీయ జీవితము వర్ధిల్లుతున్నదా? ఇదిగో ఒక రోజు ప్రార్థన చేసి 4 రోజులు ఆగిపోతున్నావా? లేదా 4 రోజులు ప్రార్థన చేసి మళ్ళా 2 రోజులు ప్రార్థన ఆపేస్తున్నావా? అలాగైతే నువ్వు వర్ధిల్లలేవు, ఆర్థికంగా వర్ధిల్లలేవు, నీ ఆరోగ్యపరంగా నువ్వు వర్ధిల్లేవు, కుటుంబ పరంగా వర్ధిల్లలేవు, నీ పిల్లలు ఎదగలేరు. క్రమంగా చేయాలండి ప్రార్థన జీవితం. ఈరోజు చేయాలి, రేపు చేయాలి, ఎల్లుండి చేయాలి. ఆత్మీయంగా మనం వర్ధిల్లితే శారీరకంగాను, ఆర్థిక పరంగాను, కుటుంబ పరంగాను, వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను అన్ని విషయాల్లో మనం వర్ధిల్లుతాం. ఇది 100% వాస్తవం అండి. నా జీవితంలో అలా జరిగిందండి. నేను ఆత్మీయంగా ఫస్ట్లో ఒక అర్ధ గంట ప్రార్థన చేసేవాడిని, మళ్ళీ మెల్లగా 1 గంట, మళ్ళీ 2 గంటలు, ఇప్పుడు 3 గంటలు చేయడం వల్ల నాకు ఆరోగ్యం, ఒకప్పుడు అనారోగ్యంతో ఉన్నవాడిని ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాను. రెండోది సేవాపరంగా చాలా వర్ధిల్లాను. కనుక ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియా సహోదరుడ, యవనస్తుడా, ఎన్నాళ్ళు బాధపడుతూ ఉంటావు? కనుక మీరు ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవిస్తాడు. తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి ప్రభా. మా దేశంలో కరోనా మరలా వ్యాప్తి చెందుతున్నది నైనా. యేసు నామములో నా ప్రభా, కరోనా వ్యాప్తి నుంచి, కరోనా వైరస్ నుంచి విడుదల ప్రజలను కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమునైనా శుభ కార్యములైనా ఎవరైతే పూనుకున్నారో, వివాహ అయా తండ్రి సంబంధాలు చూడడానికి వెళ్ళారో వారి జీవితంలో మేలు చేయండి. మంచి సంబంధం చూచి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ రోజునైనా ఎవరైతే దూర ప్రాంతాలకినైనా ప్రయాణమయ్యారో వారి ప్రయాణాలను దీవించండి ప్రభా, క్షేమంగా నడిపించండి ప్రభా.
యేసయ్య, ప్రత్యేక చిన్న బిడ్డలకి టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్నారు. ఆ యొక్క వైరస్ నుంచి కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.